Audio Jungle.
కష్టం నేను మీ అందరినీ మనసు
ఎన్నికల వేడి ప్రారంభమైంది. రోజు రోజుకి విపరీతమైనటువంటి వేడి పుడుతుంది. వేసవికాలం ఇంకా పెరిగిందో లేదో కానీ ఎన్నికల వేడి మాత్రం తీవ్రంగా పెరిగింది. అందులో భాగంగా పార్టీలో వలసలు కూడా బాగా వేడిగా ప్రారంభమైనాయి. ఈరోజు మరి వాప్ సెంటర్ నుంచి జిల్లాని అలాగే భాష వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప ఊరేగింపుతో వైఎస్ఆర్సీపీలో చేరడానికి వచ్చారు. అయితే వీళ్ళంతా కూడా శివకుమార్కి ఈసారి ఓటేసి గెలిపించాలని శివకుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేసుకుంటూ ఆ వహాబ్ సెంటర్ నుంచి మరి స్వాగతం పలుకుతున్నారు. ఆ ఎలా స్వాగతం పలుకుతున్నారు, శివకుమార్కి వైఎస్ఆర్సీపీకి జగన్ గెలవాలంటూ ఏ విధంగా కార్యకర్తలు ముందుకెళ్తున్నారో బాగా సంఖ్య పేల్చుకుంటూ వీళ్ళు ఒకసారి చూసేద్దాం.
ఈ రోజున వహాబ్ సెంటర్ నుంచి మరి జిలానీ గారు, భాషా గారు వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి ఈరోజు ఏర్పాటు చేశారు. అందులో భాషా గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఎందుకు ఈ పార్టీలో చేరాల్సి వచ్చింది, ఆయనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ వార్డులో ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఏమనుకుంటున్నారు, ఎందుకని మారాలనుకున్నారు, ఆయన మాటల్లో నిన్న.
ఇక్కడ చాంద్ భాష నేను టీడీపీ పార్టీలో నుంచి వస్తున్నానండి. వైఎస్ఆర్లో చేరడానికి కారణం ఏంటంటే నిజమైన న్యాయం ఇక్కడ వైఎస్ఆర్లో జరిగిద్దని, ఏ కార్యకర్తలకి నిజమైన న్యాయం చేస్తారని ఏ నేను టీడీపీలో ఒక ఐదేళ్ల పాటు చేశాను. నాకు అంత న్యాయం అనిపించలేదు. ఏ ఇక్కడ జగనన్న ఆధ్వర్యంలో, శివన్న నాయకత్వంలో న్యాయం జరిగిద్దని వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నానండి. వైఎస్ రాజశేఖర రెడ్డి మొదటి నుంచి అభిమాని అండి. అందుకోసం జగన్ గారి ఆధ్వర్యం, శివన్న ఆధ్వర్యంలో జగన్ గారి నాయకత్వం కోసం ఆయన సీఎం చేయాలని కోరికతో వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నానండి. అందరి సమక్షంలో
ఎంతమంది కార్యకర్తలు?
రెండు వందల మంది కార్యకర్తలతో నేను, జిలానీ గారు వహాబ్ రోడ్ నుంచి చేరుతున్నామండి.
అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు. Annabattuni Siva Kumar గారి గురించి ఒక్కసారి అవకాశం.
కదిలింది కదిలింది శివన్న రథం, శివన్న సారథిగా సాగు ప్రజారథం. కదిలింది కదిలింది శివన్న రథం, శివన్న సారథిగా సాగు ప్రజారథం.
జిలాని అనిల్ వర్ధిల్లాలి అన్న భద్ర శివకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్న భద్ర శివకుమార్ గారి నాయకత్వం.
కదలి రండి అన్నలార, కదలి రండి అమ్మలార, శివ వెంట రండి.
జై జగన్.
రాజన్న రాజ్యం కై జగనన్నకు తోడుగా శివ వెంట రండి, మన శివ వెంట రండి.
అలాగే కూటమి వాగ్దానం చేసిన మనిషి గారు.
అనిల్ కరిమల్లా ఫిరోజ్ ఫిరోజ్
అభివృద్ధే మంత్రంగా అనుక్షణం తపిస్తూ Tenali ప్రజల సంక్షేమమే ధ్యేయమని, అభివృద్ధే మంత్రంగా అనుక్షణం తపిస్తూ
అలీ గారు హోటల్ అక్షరపాడు వస్తువులు జీలాని మస్తానలి మస్తానలి రాజా రాజాబాబు
Tenali ప్రజల సంక్షేమమే ధ్యేయమని, గడప గడపలోన కాంతి పథం లాగా సాగు నీకు,
నేనున్నాను, పార్టీ పరంగా నేనున్నాను మీకు అండగా.
గడప గడపలోన కాంతి పథం లాగా సాగు నీకు.
అలాగే కార్యకర్తలందరూ మీరు కూడా
జయం నీకు శివ అన్న జయం జయం, జయం నీకు శివ అన్న జయం జయం.
ఉన్నటువంటి తీరు కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల అతని యొక్క ఎందుకు
కదలి రండి అన్నలార, కదలి రండి అమ్మలార, శివ వెంట రండి.
అంతటి
రాజన్న రాజ్యం కై జగనన్నకు తోడుగా శివ వెంట రండి, మన శివ వెంట రండి.
దయచేసి అందరు భోంచేసి వెళ్ళాలి. వచ్చి అందరితో కలుపుగా వెళ్ళే చిన్నపాటి గారిని కూడా రావాల్సిందిగా.
సందర్శించినట్లయితే రాబోయే కాలంలో మన Tenali
కూడు లేని పేదలకు నీడగా ఉంటానని,
మన పార్టీ మన కుటుంబ పార్టీ అని గెలిపించుకోవాలని నేను మీ అందరినీ మనసారా కోరుతూ సెలవు.
కూడు లేని బ్రతుకులకు బ్రతుకు తోడు నేనేనని, కూడు లేని పేదలకు నీడగా ఉంటానని.
మా మారుసాని.
ఎనిమిది నెలలు తెలుగుదేశం పార్టీలో చాలా అవమానాలు జరిగినాయి. వ్యక్తిని కోల్పోయాం, డబ్బుని కోల్పోయాం, ఇంకా మా వల్ల అవ్వలేదు. మేము ఒక మనసులో మలినం లేని నాయకుడు నాయకత్వంలో వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. మరీ ముఖ్యంగా Tenali నియోజకవర్గం చేసిన అదృష్టం Annabattuni Siva Kumar గారు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనకి కాబోయే ఎమ్మెల్యే లాగా రావడం మన అదృష్టం. ఎందుకంటే ఒక్కసారి కనుక మనం ఈ ఇరవై ఐదు రోజుల్లో Alapati Rajendra Prasad ఓటేస్తే మేము మేము ఊరేసుకున్నట్టే. దయచేసి ఆలోచించండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, మీరు టైం ఆసన్నమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ఓటు ఫ్యాను గుర్తుకేయాలి. ఫ్యాను గుర్తుకు వేసి అన్నాబత్తుని శివకుమార్ గారు గెలవడం తగ్గ ఆలోచించండి. తెలుగుదేశం పార్టీలో ఒక మైనార్టీ నాయకుడు ఉన్నాడు, చిన్న నాయకుడు ఉన్నాడు.
నాకు జరిగిన అన్యాయం కులాన్ని అడ్డం పెట్టి ఎదిగినోడు, దానికి తోడు Tenali సమ Tenali శాసనసభ్యుడు. కానీ ఎందుకు చెప్తున్నానంటే నేను అన్న అన్న దగ్గర అన్న నన్ను పిలవలేదు, నేను అన్న దగ్గరికి వెళ్ళాను. అన్న ఏం కావాలి అన్నాడు. అన్న ఏమొద్దు, రాజా ఓడిపోవటమే నాకు కావాలి. ఏంటి నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి ఏంటి అన్నా. ఏమొద్దన్నా, ప్రతి మంచినీళ్ళు కూడా కాను, మీ గెలుపు కోసం మా ప్రాణాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నా. కానీ ఇవాళ ఒక చిల్లర నాయకుడు ఒక వార్డులోకి వెళ్ళి చెప్తున్నారట, ఏమని డబ్బులకి అమ్ముడు పోయారని చెప్తున్నారట. చెప్తున్నా, సవాలు చేస్తున్నా నీ నాయకుడికి, నీకు పిల్లలు ఉన్నారు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ప్రమాణం చేద్దాం, సవాలు చేస్తున్నా, రా. మేము స్వార్థం లేని నాయకుడు, మనిషి మనుషుల మనసులో మనీ మనీలో లేని నాయకుడితో ఇవాళ ప్రయాణం చేయడం సిద్ధపోయాం. ఎందుకంటే సోదరులారా, ఇవాళ ఒక అహ్మద్ నష్టపోయాడు, రేపు ఏ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియపరచు.
ఇవాళ వార్డులో తిరిగాడు. ఏం మాట్లాడుతున్నారో తెలియదు. నలభై వార్డుల నుంచి నలుగురు తప్పకుండా నూట అరవై మందిని తెచ్చుకొని తిరిగావు నా వార్డులో. నా వార్డు జనం లేరు, నా వార్డు జనం లేకుండా తిరిగాను. అంత పరిస్థితులు ఎందుకు తెచ్చుకున్నావు? నాతో కలగద్దు ఎమ్మెల్యే గారు, చిన్న ఎమ్మెల్యే గారు, అమాత్య నిన్ను కాదు అధ్యక్ష, నిన్ను నన్ను కెలకద్దు. నేను రాళ్ళ కుప్ప దగ్గర కూర్చున్నా, మీరు అద్దాల గదిలో కూర్చున్నారు. నాది రాయి ఖర్చు, మీది అద్దం ఖర్చు. నేను పేపర్ తీసి చిట్టా తీసి చిట్టా ఇచ్చానంటే ఫ్యాన్ కూడేసుకోవడమే. నన్ను కెలకద్దు, నన్ను కెలకద్దు. ఒక్కింటోనే ఒక్కింటోనే అన్నా నాకు ఇరవై లక్షలు ఇచ్చానని నువ్వు చెప్పావు. వాడు ఐదు లక్షలు అని చెప్తున్నాడు, పదిహేను లక్షలు ఎవరు తెగాడు? ఎవరు తెగారు? మమ్మల్ని అందరూ పంపిస్తుంది నువ్వేగా, నువ్వే కదా పంపిస్తుంది మమ్మల్ని. ఎవరు పంపిస్తున్నారు? నువ్వే పంపిస్తున్నావు. ఇంకా ఆరుగురు ఉన్నారు సత్యం, నేను వస్తున్నారని చెప్పావు రాత్రి, మళ్ళీ పొద్దున వచ్చి బ్యాగ్లో తిరుగుతున్నావు. నువ్వే పంపిస్తుంది. పోయినసారి ఎలక్షన్లో వచ్చిన ఓట్లు రెండు వందల పంతొమ్మిది ఓట్లు అన్నకు మెజారిటీ. నేను అడిగితే ఏ మనవాడు నేను ఇప్పించాను. అలా అధ్యక్ష, వైఎస్ఆర్ పిల్లడి పదవి ఇచ్చి పెద్దలు చేశాడు. మీ సంగతి ఆయనకి తెలీదు, మీ సంగతి నీకు తెలియదు, ఆయనకి తెలీదు. ఆయనకి కొత్త పది సంవత్సరాలు వచ్చింది. మనం ఎప్పుడు వచ్చిందేమో నా వార్డులో నువ్వేం చేశావో, నీ వల్ల కుటుంబాలు ఎన్ని పోయినాయో, వద్దు, ఇక చరిత్ర వద్దు. పేపర్ చిట్టా ఇస్తానంటే నీకు యాత్రలు నేర్పించిన గురువు గారు రోడ్ల వదులుతున్నారు. రాష్ట్రంలో రిక్షా తొక్కావా, లేకపోతే స్లాబులకు వెళ్ళావా? కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నావు, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టించావు. నన్ను కలగద్దు. నా వార్డు జనాలు తెలుసు నేనేందో, నా నీతి ఏంటో, నా నిజాయితీ ఏంటో. మైనార్టీ లోన్లు ఎంతమందికి నువ్వు ఇచ్చావు? సబ్సిడీ సబ్సిడీ లక్ష, నాకు యాభై ఇస్తే, నాకు యాభై వేలు ఇస్తే మీకు సబ్సిడీ లోన్లు ఇస్తాను అనుకున్నావు. నీకు వంద ఫ్లాట్లు మైనార్టీకి ఇస్తే ఎన్ని ఫ్లాట్లు అమ్ముకున్నావు? రా, బుక్ బయట పెట్టు, అడుగుదాం ఇంటింటికి తిరిగి. మమ్మల్ని కలగద్దు, అయిపోతారు. అధ్యక్ష, నువ్వు ప్యాను గీకేగలదు. నువ్వు నాకు రేషన్ షాపు ఇవ్వమని మాలపల్లి మాదిపల్లి కలిపి నేను రేషన్ షాప్ అడిగితే నా వార్డులో రేషన్ షాపు నువ్వు అబ్దుల్లా గారికి అమ్ముకున్నావు. అబ్దుల్లా గారి క్యారెక్టర్ ఏంది? డబ్బులు పంతొమ్మిది పంపిస్తే డబ్బులు కాజేసి పారిపోయినాడు వాడు. రెండోసారి ఇస్తే ఇంకోటి అమ్ముకున్నావు, మూడోసారి ఇస్తే ఇంకోటి అమ్ముకున్నావు. రమ్మను, నా వార్డు రేషన్ షాపులు కూడా నాకు ఇవ్వలేక నాకు అడగల, నా కొడుక్కి ఉద్యోగం అడగల, నా కూతురికి పెళ్లి చేయమని అడగల, నా ఇంటికి స్లాబ్ వేయమల్లా. అరే గిట్టే బారా, నువ్వు కూడా ఏదో మాట్లాడుతున్నా ఉంటా, జాగ్రత్తగా ఉండండి, కెలకద్దు. ఫ్యాను ఫ్యాన్కి ఊరేసుకుంటారు చెబుతున్నా, నేను చెబుతున్నా, జాగ్రత్తగా ఉండండి. కాదే బాధాకరం, వాటిలో తిరుగు, నీ ప్రయత్నం నువ్వు చేయి, మా ప్రయత్నం మేము చేస్తాం. నువ్వు చూసుకున్నావు, మేము చూసుకున్నాం, యుద్ధంలో దిగాం, పోరాడదాం. కడితే నువ్వా మేమా, అంతే. అంతేగాని అటు ఆడ ఇటు మగ ఏమి కాదు మాట మాట మాట్లాడుతూ మాట్లాడుకు. అదే నువ్వు నన్ను పెట్టుకొని నా వాటిలో రా, నీ వెనక నేనున్నా, నీ ముందు ఇందాక మాట్లాడా, నువ్వు మాట్లాడకుండా తలంచుకొని వెళ్ళిపోయావు, నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోయావు. నేను నీ వాటికి వస్తారా? నువ్వు బచ్చా నిన్నటిదాకా ఓపెన్ ఎక్కడుందో తెలియదు నీకు. నజీర్ బాషా భాయ్ నన్ను అల్లా అనిపిస్తాడు. నువ్వు ఎందుకు వద్దు, నన్ను కలగద్దు. కాబట్టి వదిలేసాం. కానీ ఇంతలో వదిలేస్తే నువ్వు ఎలక్షన్ బాగా చేసుకుంటావు. తేడా వచ్చిందంటే మాత్రం ఎలక్షన్ దానికి చాలా ఇబ్బంది పడతావు. చిట్టా మొత్తం బయట పెడతా. అయిపోయింది, అయిపోయింది.
కాదు, వాడుకొని వదిలేయటానికి అన్నా శివకుమార్ కాదు. ఎలక్షన్స్ వస్తే మాట్లాడిన వ్యక్తులందరి మీద భుజం మీద చేసి ఎలక్షన్స్ అయిపోయినాక ఈ రోజు ఒక్కనాడు అనుకునే కేసు తిప్పే రకాన్ని కాదు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఈ జనాలకి రెండున్నర సంవత్సరాల మున్సిపల్ చైర్మన్ మైనార్టీ చేయకపోతే నేను అన్నామ శివకుమార్ కాదు. నేను అన్నాబత్తుని శివకుమార్ కాదు, చేసి చూపిస్తా, చేసి చూపిస్తా.
చేయకపోతే నన్ను నిలేసే హక్కు మీ అందరికీ ఉందని చెప్పి మైనార్టీల సంక్షేమాన్ని మీరు చూశారా? ఎక్కడ చూశారా మీరు? మోసం చేయటం మీరు చూశారు, ప్రజలను మోసం చేశారు, వ్యక్తిగత ఆదాయాన్ని వ్యక్తిగత సంపదని పెంచుకున్నారు. ఆ పెంచుకున్న సంపదతో మనిషిని మనిషిగా చూడకుండా అహంకారంతో ఒక్కొక్కరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కొక్కరి స్థాయి ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామో ఒకసారి ఆలోచించుకోవాలా. ఒక సామాన్య పౌరుడుగా వచ్చాడు, కోట్ల రూపాయలకి పడకలెక్కాడు, మనుషులను గౌరవించాలా, జనాల కల్చర్ కూడా నాశనం చేశారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈ జనాల్లో ఒక కౌన్సిలర్ సోదరుడు పోలీస్ స్టేషన్ లో సూసైడ్ చేసుకునే నీచాతి నీచమైన రాజకీయం Alapati Rajendra Prasad గారి నాయకత్వంలో జరిగిందంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా? ఏమని చెప్తున్నారు? తెలుగుదేశం ప్రభుత్వం అక్రమంగా సంపాదిస్తుందని పవన్ కళ్యాణ్ గారు చెబుతూ ఉన్నాడు. బీజేపీ ఏం చెబుతా ఉంది? ఈ రాష్ట్ర అభివృద్ధికి అని చెప్పి మేము కోట్ల రూపాయలు ఇచ్చాం, మాకు లెక్క చెప్పలేదని చెబుతా ఉన్నారు. ఇలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక పక్క పోటీ చేస్తా ఉంది.
చూశారు కదా, మైనార్టీ సంక్షేమం కోసం తాను ఏ విధంగా పాటుపడతాను, ఏ విధంగా ముస్లిం మైనార్టీల్ని తన గుండెల్లో పెట్టుకొని ఆదరిస్తాననే విషయాన్ని క్లియర్గా వాళ్ళందరికీ పూసగుచ్చినట్టు చెప్పినటువంటి శివకుమార్ గారు రాబోయే రోజుల్లో మున్సిపల్ చైర్మన్గా రెండున్నర సంవత్సరాల పాటు మైనార్టీలని తప్పనిసరిగా చేస్తేనే మీరందరూ అంగీకరించండి, లేకపోతే మీరు చొక్కా పట్టుకొని అడగవచ్చు అని చెప్పి వాళ్ళకు వాగ్దానం చేశారు. అంతేకాదు, రాబోయే వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో గెలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ మైనార్టీల కోసం అన్ని అన్ని శాఖల్లోనూ యాభై శాతం వాళ్ళకి కల్పించడం నాకు మీరు ఇచ్చేటువంటి అవకాశం అని, దానికోసం మీరు తప్పనిసరిగా వైఎస్ఆర్ పార్టీని గెలిపించి జగన్ని ముఖ్యమంత్రిని చేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పి వాళ్ళందరినీ అభ్యర్థించారు శివకుమార్. కెమెరామెన్ శ్రీకాంత్, Raghu Ramaiah, Tenali News.
కష్టం నేను మీ అందరినీ మనసు
ఎవరినన్నా?
నుంచి అందరూ కసం మండల.
Audio Jungle.